హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మనము పద్మశాలి పద్మవంశీ టెక్స్టైల్స్లో ఉన్నాం కదా. ఇక్కడ ఇంకొక షోరూమ్ అండి. ఇక్కడ ఫ్రాక్స్ కానీ dresses కానీ చాలా చాలా బాగా నచ్చాయి. ఇదేంటంటే rushifashions. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కలెక్షన్ ఎలాగుందో చూద్దాం. ఫస్ట్ బయట ఒక అవుట్లుక్ వేద్దాం చూడండి. చూడండి డ్రెస్ ఎంత బాగా ఉందో, చాలా బాగుంది కదా. ఫ్రాక్స్ కానీ బుడ్డి బుడ్డి పిల్లలకి ఫ్రాక్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది కదా. ఇక్కడ అబ్బాయిలకు కూడా ఉన్నాయి చూడండి. చూడండి నెట్టెడ్లో చిన్నపిల్లలకి రిసెప్షన్స్కి వేసేదానికి కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి కదా. మనం లోపల కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి.
Hello, welcome to Rushifashions, P V T market, Kothapet.
ఇది ఏ మోడల్ అండి?
ఇది వచ్చేసి పటియాలా మోడల్ ఉంటుందండి.
పటియాల మోడల్. ఓకే, దానికి Okay okay
విత్ జాకెట్ కూడా వస్తుంది. all sizes available ఉన్నాయి.
ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఓకే, ఇది ఒక four three to four years బేబీకి అయితే సరిపోతుంది.
Three to four years size ఇది.
ఓకే, మనకు సైజెస్ పెద్దవాళ్ళకు కూడా ఉంటాయి, చిన్నపిల్లల నుంచి. ఓకే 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 అండి.
పెద్దవాళ్ళ వరకు ఉంటుంది. సేమ్ ఇదొక ప్యాటర్న్ ఉంది.
ఓకే, ఇది అంత పలాజా ప్యాంట్ లాగా వచ్చింది కదా.
ఇది ప్లా పలాజో టైప్ ఉంటుంది. ఇది కూడా విత్ జాకెట్.
విత్ జాకెట్ వచ్చింది. జాకెట్కి కూడా మంచిగా వర్క్ వచ్చేసింది.
మొత్తం thread work, all over thread work ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
చూడండి అంతా చాలా బాగుంది.
అండ్ ఇది వచ్చేసి పటియాలా.
ఇది పటియాలా ప్యాంట్. ఓకే, కింద లెగ్స్కి లేస్ ఇచ్చారు.
లెగ్స్కి లేస్ వస్తుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది షరారాస్ అండి.
ఇది
సేమ్ అది జాకెట్ మోడల్ అని చూడండి.
జాకెట్ మోడలా? ఓకే ఓకే, దాంట్లో మన కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
ఇది షరారా.
ఇది లూజ్ ప్యాంట్ వస్తుంది.
ఓకే,
టాప్ విత్ దుప్పట్టా ఉంటుంది.
టాప్ చూడండి.
ఇన్నర్ కూడా వస్తుంది.
ఆహా, ఇన్నరు వస్తుంది, దుప్పటా. ఇది చూడండి, మధ్యలో హిప్ బెల్ట్ లాగా మనకు లేస్ కూడా వాళ్ళు దీనికే స్టిచ్చింగ్ చేయించేశారు. చాలా బాగుంది చూడండి డిజైన్. నెక్ కూడా మంచిగా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ఇలా ఇన్నర్ కూడా వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా ఉంటుంది.
మనకు హ్యాండ్స్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి మళ్ళీ లోపల ఇన్నర్ కూడా వచ్చేస్తుంది.
అవును, దీంట్లో ఇదొక కలర్ ఆప్షన్ ఉంది, ఇదొక కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే ఓకే, దాంట్లోనే సేమ్ డిజైన్స్ వేరు కానీ colour options.
సేమ్ Colour option వేరే.
ఓకే
దీంట్లో ఇదొక మోడల్ ఉంది.
ఓకే ఓకే,
ఇలా వస్తుంది.
బా స్కై బ్లూ కలర్ లాగా చాలా బాగుంది. ఇది మిర్రర్ వర్క్
మొత్తం mirror work and thread work.
బాగుంది. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ప్రైజెస్ అన్ని రీజనబుల్ ప్రైజెసే.
Reasonable prices ఉంటుంది అన్ని.
ఏ షాప్లోకి వెళ్ళినా కానీ ప్రైజెస్ వింటే చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ప్రైజెస్ అన్ని రీజనబులే ఉంటుంది.
కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో.
వీటన్నిటిలోనూ కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఇది షరారా.
షరారా ఇది.
ఓకే ఓకే,
ఇది విత్ ఫుల్ స్లీవ్స్ వస్తుంది. సైడ్కి
చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా, అంటే పిల్లలు పిల్లలు చిరాకు పడకుండా ఫ్యాబ్రిక్ చాలా స్మూత్గా ఉంది.
సైడ్కి కట్ కూడా వస్తుంది.
డిజైన్ చూడండి, కొంచెం ఎత్తండి, ఇది నెక్ డిజైన్ కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. పిల్లలు కూడా చిరాకు పడకుండా చాలా బాగుంది.
హ్యాండ్స్కి కూడా మొత్తం వర్క్ వస్తుంది.
మొత్తం అంతా థ్రెడ్ వర్క్, క్లాత్ కూడా స్మూత్గా చాలా బాగుంది. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం. మనం అబ్బాయిలకు కావాలన్నా అక్కడ బ్యాగ్ చూడండి, suit సూట్స్ టైప్ ఉన్నాయి అన్ని. చిన్నపిల్లలకి అన్ బాయ్స్కి suit suit లాగా.
ఇలా వస్తుంది బాయ్స్కి, ఇలా ఉంటుంది.
మళ్ళీ దీనికి మనం సపరేట్గా దండ కొనుక్కునే పని లేకుండా వీళ్ళే ఇచ్చేసారు ముత్యాలలాగా. చాలా బాగుంది.
అండ్ ఇలా న్యూ బోర్న్కి మొత్తం కిట్ కూడా ఉంటుంది.
మనం న్యూ బార్న్ బేబీస్కి కూడా ఉన్నాయి ఇక్కడ. మొత్తం కిట్ కిట్తో సహా మనము కొనుక్కోవచ్చు. న్యూ బార్న్ బేబీస్ కానించి పెద్దవాళ్ళ వరకు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి పెద్దవాళ్ళకి జెంట్స్ కావాలన్నా కూడా suit చాలా బాగుంది కదా.
అండ్ ఇలా ఫ్రాక్స్ కూడా వస్తుంది.
ఫ్రాక్స్ ఓకే.
మొత్తం
చూడండి చిన్నపిల్లలకి ఎంత బాగుందో. అంటే వేస్తే గ్రాండ్గా ఉంటుంది, క్లాత్ స్మూత్గా, పిల్లలకి చిరాకు లేకుండా చాలా బాగుంది.
మొత్తం front and back thread work వస్తుంది.
Thread work లైట్స్లో మనం ఫంక్షన్స్కి వేసినా కానీ బాగా లైట్స్కి మంచి లుక్ వస్తుంది.
బాగుంది.
ముంద ముందు పక్క బౌ వచ్చింది కదా బాగా హైలైట్గా, చాలా బాగుంది. పెద్దవాళ్ళకు కూడా dresses ఉంటాయి కదా,
విమెన్స్కి టాప్స్ ఉంటుంది, సెట్ వైజ్ కూడా ఉంటుంది.
ఉమెన్స్కి టాప్స్. ఓహో ఓకే ఓకే. ఇవి బాయ్స్కి.
బాయ్స్కి నార్మల్ ఇలా కుర్తాస్ ఉంటుంది, ఫ్యాన్సీ వేర్.
అవునవునులేండి, కుర్తాస్ చాలా బాగుంది.
ఆల్ ఓవర్ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, మల్టీ కలర్.
చాలా చాలా బాగుంది.
లోపల మొత్తం థ్రెడ్ వర్కే ఉంటుంది, ఫ్యాబ్రిక్ అంతా సాఫ్ట్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉంది. దీనికి ప్యాంట్
వైట్ పైజామా వస్తుంది,
వైట్ పైజామా వస్తుంది. Okay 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 okay.
white pyjama. And party wear అంటే ఇలా కూడా ఉంది విత్ జాకెట్ మోడల్.
Party wear బా సూపర్ ఉంది. కలర్ కానీ చాలా బాగుంది.
దీనికి విత్ ఇలా ధోతి వస్తుంది. సిక్స్ ఇన్ వన్ లాగా వేసుకోవచ్చు ఇది.
ఆహా, సిక్స్ ఇన్ వన్ లాగా అంటే ఎలాగా?
ఓన్లీ కుర్తా పైజామా వేయొచ్చు, ఇట్లా విత్ జాకెట్ ధోతి టైప్ వేయొచ్చు. అండ్ స్ట్రైట్ ప్యాంట్ కూడా వస్తుంది దీనికి,
ఆహా,
ఇలా ఉంటుంది.
ఓకే ఓకే, బాగుంది.
అండ్ నెక్స్ట్ ఇలా ఇండో వెస్టర్న్ టైప్ కూడా ఉంటుంది.
ఓ ఇవి కూడా బాగున్నాయి, ఇండో వెస్ట్రన్ టైపు. బా ఫంక్షన్కి రిసెప్షన్స్కి స్టైలిష్గా.
దీనికి స్ట్రైట్ ప్యాంట్ స్ట్రైట్ ప్యాంట్ వస్తుంది, వీటికి చైన్ కూడా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది. కలర్ కలర్ కాంబినేషన్స్ కానీ అలాగా. ఇది చూడండి,
నార్మల్ ఇలా జాకెట్ మోడల్ కూడా ఉంటుంది.
మోదీ వేసుకు
మా మోడీ స్టైల్
మోదీ స్టైల్.
ఇలా ఉంటుంది.
చాలా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది చూడండి, బ్లాక్ అసలు ఎంత బాగుందో.
ప్యూర్ వెల్వెట్ క్లాత్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
వెల్వెట్ క్లాత్ చాలా బాగుంది, బాగా షైన్ అవుతుంది.
రిసెప్షన్స్కి, నైట్ ఫంక్షన్స్కి అన్నిటికీ బాగుంటుంది ఇలా.
రిసెప్షన్స్కి. దీనికి మామూలుగా వైట్ ప్యాంటు.
వైట్ వచ్చేస్తుంది. అండ్ ఇలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి,
మనకు కావాలంటే ఇలా కలర్స్ కలర్స్ ఉన్నాయి, సైజుని బట్టి.
సైజెస్ ఉంటుంది, కలర్స్ ఉంటుంది.
చాలా బాగుంది.
మేడం ఇక్కడ విమెన్స్ వేర్ ఇలా ఉంటుంది.
బాగుంది, సూపర్ ఉంది. నెక్ కానీ విత్ దుప్పటా.
Top and bottom with dupatta వస్తుంది. విత్ దుపట్టా
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది,
ఫ్యాబ్రిక్ కూడా కాటన్ ఉంటుంది
బాగుంది.
With dupatta.
Okay okay.
Dupatta కూడా వస్తుంది.
ఇవేమన్నా చిన్న చిన్న ఆఫీస్లో ఫంక్షన్స్ అప్పుడు కూడా వేసుకునేదానికి బాగుంటాయి.
నార్మల్గా
దుపట్టా కూడా బాగా పెద్దగానే వచ్చింది.
వీటిలో మీకు కలర్స్ అవైలబుల్ ఉంటుంది, సైజెస్ అవైలబుల్ ఉంటుంది, అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది.
స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎంత స్టార్టింగ్ ఉంటుంది price?
Starting prices eight eight hundred నుంచి ఉంటుంది, అన్ని fifteen hundred two thousand below ఉంటుంది.
Okay okay.
Colour sizes available ఉంటుంది.
ఇదైతే ఫ్యాబ్రిక్ కానీ డ్రెస్ చాలా బాగుంది.
మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది దీనికి కూడా.
బాగుంది.
నార్మల్గా అంటే ఇలా టాప్స్ కూడా ఉంటుంది. మీకు టాప్స్ అన్నీ
మ ఓన్లీ టాప్స్ కావాలన్నా ఉంటాయి.
ఉంటుంది,
చాలా బాగుంది ఈ టాప్. అసలు బాగా ట్రెండీగా ఉంది టాప్. అలా పైకి పట్టుకోండి. నెక్ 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 చూడండి ఎంత బాగుందో, బాగుంది, బాగా ట్రెండీగా చాలా బాగుంది.
ఇలా ఉంటుంది టాప్స్.
ఈ టాప్స్ ఎంత రేంజ్లో ఉంటాయి?
టాప్స్ స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటాయి. ఓకే
అన్నిట్లోనూ సైజెస్ అవైలబుల్ ఉంటుంది, కలర్స్ అవైలబుల్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే. ఇది కూడా చూడండి, దీంట్లో బాగా నెక్ డిజైన్ వచ్చి, వావ్, నెక్ డిజైన్ చాలా బాగుంది. హ్యాండ్స్ కానీ పైకి అలా పట్టుకొని నెక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. నెక్ డిజైన్ బాగుంది, అంతా ఫ్లోరల్ చాలా బాగుంది. హ్యాండ్స్కి కూడా కింద ఇవి కుచ్చుల్లాగా ఇచ్చేసారు. మనం శారీ బ్లౌజ్కి పెట్టుకుంటామే అలాగా <laughs> బాగున్నాయి.
విమెన్స్కి టాప్స్ ఉంటుంది, సెట్ వైజ్ ఉంటుంది, అన్ని సైజెస్ అవైలబుల్, కలర్స్ అవైలబుల్ ఉంటుంది, రీజనబుల్ ప్రైజెస్ ఉంటుందండి.
రీజనబుల్ ప్రైస్ మెయిన్ అది. క్వాలిటీ బాగుంటుంది,
క్వాలిటీ మీకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది. బెస్ట్ క్వాలిటీయే మేము అన్నీ తీసుకుంటాం.
బాగుంటుంది. ఓకే.
ఇవి ఇవన్నీ వీటిలో కలర్స్, టాప్స్లో కలర్స్
కలర్స్ కలర్స్ ఉంటుంది, ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటుంది. అవునులేండి. ఇది ఒకసారి ఓపెన్ చేయరా? ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది డిఫరెన్స్ ఉంటుంది.
అవునవును, చూడండి చాలా బాగుంది నెక్ దీనికి కూడా. ఇవి కుర్తీస్ ఎలా ఉన్నాయంటే మనం ఏదన్నా మనకు ఆఫీసుల్లో చిన్న చిన్న పార్టీస్కి, గెట్ టుగెదర్ పార్టీస్కి వెళ్ళేటప్పుడు కూడా వేసుకునేదానికి బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగుంటుంది.
ఓకే, ఇదే. ఇవి కిడ్స్ ఫ్రాక్స్ అండి.
కిడ్స్కి ఇవి ఫ్రాక్స్.
వావ్, ఇది భలే ఉంది బుడ్డి పాపకి.
మొత్తం ఫ్లోరల్ ప్రింట్ ఫ్లవర్స్తోనే ఉంటుంది, మొత్తం థ్రెడ్ వర్కే ఉంటుంది.
అవునవును, చాలా బాగుంది.
Six months one year baby నుంచి ఉంటుంది ఫ్రాక్స్ అందరికి.
వేసుకోవచ్చు. ఓకే ఓకే. ఇది ఎంత క్యూట్గా ఉన్నాయో బుడ్డి బుడ్డి పిల్లలకి. చూడండి డిజైన్ ఎంత బాగుందో, భలే ఉన్నాయి.
ఇలా
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇవన్నీ నైన్ హండ్రెడ్ థౌజండ్ నుంచి ఉంటుంది, టూ టూ ఫైవ్ వరకు ఉంటుంది.
ఓకే ఓకే.
ఇలా కూడా ఉంటుంది.
ఇప్పుడు వెనకల ఇది ప్రిన్సెస్ లాగా వచ్చేదానికి బాగుంది, సూపర్గా ఉంది.
మొత్తం ఫ్లవర్స్ వచ్చేస్తుంది, అంతా థ్రెడ్ వర్కే ఉంటుంది. ఇలా షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయి. అండ్
కొంచెం పెద్ద పిల్లలకి కూడా ఉన్నాయి.
పెద్ద పిల్లలకి ఇలా లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటుంది.
ఓకే ఓకే. కలర్ కూడా చాలా బాగుంది. అది నెక్ చూపిలేదు. ఓహో, ఓకే ఓకే, అలా.
ఇలా వస్తుంది,
ఓకే, చాలా బాగుంది. కింద కూడా ఇలా బాగా బార్డర్ బాగా వచ్చింది, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇలా ఉంటుంది frocks.
Pink colour, thread work, okay, hands అట్లా చాలా బాగుంది.
వీటిల్లోనూ కూడా సైజెస్ అవైలబుల్ ఉంటుంది, కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఓకే ఓకే.
ఇలా
ఇది క్లాత్ అయితే భలే షైనీగా ఉంది. నెక్
ఇది మొత్తం క్లాతే
క్లాత్ షైనీగా భలే ఉంది.
ఇలా వస్తుంది.
ఓకే, చాలా బాగుంది
ఇలా ఉన్నాయి ఫ్రాక్స్.
ఫ్రాక్స్. ఓకే, ఇవి స్టి భలే ఉంది బుడ్డి పిల్లలకి బుడ్డిలాగా.
ఇది జస్ట్ న్యూ బోర్న్ బేబీస్కి అడుగుతారు కదా, ట్వంటీ వన్ డేస్కి అలా.
అవునవును, చాలా బాగుంది.
చిన్న సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది.
మళ్ళీ బుడ్డి హ్యాండ్ బ్యాగు, అర్రే భలే ఉంది.
అండ్
దీనికి వర్క్ కూడా బాగా వచ్చింది ఇక్కడ, బాగుంది, భలే ఉంది.
అండ్ ఇలా రెడీమేడ్లో
ఇలా ఒక టూ ఇయర్స్ బేబీకి అలా సరిపోతుంది.
త్రీ టు ఫోర్ ఇయర్స్ అలా లంగా జాకెట్లో అంటారు కదా, పట్టు టైప్లో ఇలా వస్తుంది.
అవునవును, బాగుంది కలర్ కాంబినేషన్. దీనికి నెక్ బాగుంది.
ఇలా ఉన్నాయి.
హ్మ్. బుడ్డి పాపకు మాత్రం భలే ఉంది.
Ten to fifteen sixteen years వాళ్ళకి అంటే ఇలా వస్తుంది ఫ్యాన్సీ వేర్.
ఓకే ఓకే పెద్ద పిల్లలకి. ఓకే, బాగుంది ఇది కూడా. క్లాత్ అయితే చాలా బాగుంది. ఫుల్ ఎంబ్రాయిడరీ, మనము ఆల్టరేషన్ చేసుకోవచ్చు.
మొత్తం
హ్యాండ్స్ లోపల ఉంటాయి. దీనికి చున్నీ చున్నీ రాదా?
హ్యాండ్స్ ఉంటుంది, వస్తుంది. హ్యాండ్స్ ఉంటుంది, దుపట్టా వస్తుంది. దుపట్టా
దుప్పట్టా. ఓకే ఓకే. దుప్పట్టా ఎలా, ఏ సైజులో? ఓకే, ఇనఫ్ ఫర్. బాగుంది.
ఆ ఫ్యాబ్రిక్ ఉంది, ఇలా నెట్టెడ్లో అన్నా ఉంటుంది.
నెట్టెడ్లో కావాలన్నా కూడా ఉంటుంది. ఓకే, దీంట్లోనే మనకు సైజెస్, కలర్స్ అన్నీ అవైలబుల్.
సైజెస్, కలర్స్ అవైలబుల్ ఉంటుంది.
ఓకే ఓకే, బాగుంది.
ఇలా ఉంటుంది. ఇలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్,
ఇది కొంచెం సాటిన్ క్లాత్ లాగా,
సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అన్నా ఇలా వస్తుంది.
ఆర్గాంజా టైప్ క్లాత్ అలాగే ఉంది, ఆర్గాంజా లాగా.
సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. స్కర్ట్ మొత్తం ప్లెయిన్ ఉంటుంది, బ్లౌజ్ ఓవరాల్ మొత్తం హెవీ వర్క్ ఉంటుంది.
దీనికి చున్నీ ప్లెయినే వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది చున్నీ, నెక్కి వేసుకోవడానికి వస్తుంది నార్మల్.
ఓ, నెక్కి వేసుకునే మోడల్స్ ఉన్నాయి కదా. ఓకే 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 ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఏ ఏ రేంజ్లో ఉంటాయండి?
ఇవన్నీ స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ ఫైవ్ వరకు ఉంటుంది.
త్రీ ఫైవ్ వరకు ఉంటాయి. చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇప్పటి వరకు చూపించినవన్నీ చాలా బాగున్నాయి. అంతేనా కలెక్షన్?
అండ్
Thank you అండి చూపించినందుకు.
welcome.
చూశారు కదండి ఇప్పుడు వరకు చూపించిన కలెక్షన్ అంతా చాలా చాలా బాగుంది కదా. వీళ్ళకి ఆన్లైన్ కలెక్షన్ కూడా, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందంట. నేను డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు మీరు ఏం చేయాలి, మన divyaravivlogs ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ వలన నేను ఫర్దర్గా పెట్టేటువంటి మంచి మంచి కంటెంట్ మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. ఓకేనా? ఈ కలెక్షన్ మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.